స్టార్టింగ్ అంటే 2-3 ఫీట్ నుంచి స్టార్ట్ చేయించారు. హిందూపూర్ కన్నా ఎక్కువ చుట్టుపక్కల నుంచి వచ్చే వాళ్ళే జాస్తి.
ఎక్సలెంట్ గా చేస్తున్నారన్నమాట. ఇక్కడ గమనించవచ్చు మీరు, ఆ ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. కోల్కతా నుంచి వచ్చిన మట్టి కళాకారుని ఆయన అయితే ఇక్కడ ఉన్నారు. వారి దగ్గర అయితే మనం కొన్ని విషయాలు అయితే తెలుసుకున్నాం. నమస్తే జీ.
నమస్తే.
జై శ్రీరామ్, జై గణేష.
జై శ్రీరామ్, జై గణేష్.
మనకు ఈ వర్క్షాప్లో అయితే కొన్ని హైలైటెడ్గా ఉన్నాయి. ఆ రుమాలు అయితే మనకి ఛత్రపతి శివాజీ కట్టిన రుమాలు లాగా ఉంది. సోషల్ మీడియాలో అయితే కొన్ని బొజ్జ వినాయకులు అయితే ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. ఆ బొజ్జ వినాయకుని అయితే ఒకసారి చూసేయండి. ఆ మట్టి అనేది కోల్కతా నుంచి తీసుకొస్తారు.
తీసుకొని వస్తారు.
మైండ్ పోతుంది మామ ఈ విగ్రహాలను చూస్తుంటే. ఏమున్నాయి మామ. ఈ వినాయకుని గురించి మాట్లాడుకుంటే ఏం చెప్పినా తక్కువే అనమాట. జై శ్రీరామ. కళాకారులు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు. మట్టిలో మాణిక్యం. చాలా సంతోషంగా ఉంది మన హిందూపూర్లో ఇలాంటి వినాయకుడు చేస్తున్న దానికి. ఒక్కసారి చూసేయండి ఆ బొజ్జ వినాయకుడు. నరసింహస్వామి వినాయకుని అయితే కూర్చోబెట్టి ఒక సైడు ఆవు, ఒక సైడు సింహము, శివుని రూపంలో ఒకసారి గమనించండి. డిజైనింగ్ మట్టి వినాయకులు చేయడం అంటే అంత సులభం కాదు, చాలా అంటే చాలా కష్టం. క్యూటెస్ట్ బొజ్జ వినాయకుడు. జై శ్రీరామ్, జై గణేష. మన హిందూపూర్లో గణేష ఉత్సవాలు 2024లో అయితే ఘనంగా రంగవైభవంగా అయితే మొదలైపోయాయి. ప్రత్యేకంగా మనకు కోల్కతా నుంచి మట్టి కళాకారులు అయితే వచ్చేసారు. రంగవైభవంగా వాళ్ళు రెడీ అయితే చేస్తున్నారన్నమాట. అంతేకాదు లోపల విగ్రహాలు మనకు అందంగా అలంకరింపబడుతున్న ఆకర్షణీయంగా బొజ్జ వినాయకులు అయితే మనం చూసేద్దాం. అలాగే ఇక్కడ మనకి ఈ ఏరియాలో ఉంటున్న వారి దగ్గర అయితే కొన్ని విషయాలు అయితే మనం కనుక్కున్నాం. అంటే ఇక్కడ మనకు కోల్కతా మట్టి కళాకారులు ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడ వచ్చి? ఆయన మీ పేరునా?
నా పేరు సూర్య.
సూర్య. ఇదే ఏరియానా?
ఇదే.
ఇది పళని నగర్నా?
పళని నగర్.
ఓకే, పళని నగర్.
పళని నగర్ ఇందా అంతమంది.
Okay okay. ఇక్కడ వీళ్ళు మట్టి కళాకారులు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
దాదాపు ఒక 5-6 సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నారు.
ఓకే.
మనకి ఏ టైప్లో కావాలన్నా కానీ చేస్తారు.
అవును,
తక్కువ ప్రైస్ నుంచి ఎక్కువ ప్రైస్ ఎంత అయినా కానీ చేస్తారు.
మనకి స్టార్టింగ్ ఎన్ని ఫీట్స్ నుంచి చేస్తున్నారు వీళ్ళు?
మనకి స్టార్టింగ్ అంటే 2-3 ఫీట్ నుంచి స్టార్ట్ చేయించారు.
అవును, హైయెస్ట్ ఎంత వరకు పోతుంది ఇక్కడ?
లాస్ట్ అంటే 20 దాకా చేస్తారు.
మనకి 2-3 అడుగుల నుంచి 20 అడుగుల వరకు హైట్ అయితే వీరు మట్టితో అయితే చేయిస్తారనమాట. వీళ్ళంతా కోల్కతా నుంచినా?
కోల్కతా నుంచి వస్తారు.
కోల్కతా ఎంతమంది వచ్చారునా?
దాదాపు వాళ్ళు ఒక 30-40 మంది వచ్చింటారు.
అవును, ఎన్ని రోజులు అవుతుంది అప్పుడే వచ్చి?
ఆల్రెడీ 3 మంత్స్ నుంచి స్టార్ట్ చేసినారు ఆల్రెడీ.
ఓకే, వీళ్ళు అప్పుడే స్టార్ట్ చేసి 3 మంత్స్. మనకి ఎంట్రన్స్లోనే నరసింహస్వామి అవతారంలో అయితే మనకి బొజ్జ వినాయకుడు ఉన్నారనమాట. చూసండి ఒకసారి. నా ఇది ఎన్ని ఫీట్స్ ఉండొచ్చునా?
12 అడుగులు ఉన్నాయి.
12 అడుగులు. మన హిందూపురంలేనా?
లేదు, బయట లేపాక్షి సైడ్.
ఓకే ఓకే. లేపాక్షి మండలం నుంచి అయితే మనకి ఇది ఆర్డర్ అయితే ఇచ్చారనమాట వీళ్ళు. ఒకసారి చూడండి మీరు, నరసింహ అవతారంలో అయితే ఉన్నారంట బొజ్జ వినాయకుడు. అంటే మనకి ఇప్పుడు 50-40% మాత్రమే వర్క్ అనేది కంప్లీట్ అయినదంట. ఇంకా ఫుల్ ఫినిషింగ్ అయితే కాలేదన్నమాట. ఇది ఫుల్ ఫినిషింగ్ అయితే ఫుల్ ఇంకా అట్రాక్టివ్గా ఉంటుంది. మన పైన అయితే కూర్చున్నారనమాట బొజ్జ వినాయకుడు. అన్న ఇది ఎన్ని ఫీట్స్ ఉండొచ్చునా?
ఇది సేమ్ అంతేనా, 12 ఫీట్.
12 ఫీట్స్ ఉంటుందా?
సైజ్ కొంచెం హెవీ.
ఓకే ఓకే. ఇది ఏ ఊరిలో ఇచ్చింది?
ఇది మన హిందూపూర్
ఓకే, ఇక్కడ కనబడిస్తుంది కదా వినాయకుడు, ఇది మన హిందూపురంలో అయితే ఆర్డర్ ఇచ్చారనమాట. సింహాసనం పైన కూర్చొని ఉందన్నమాట. ఇది కూడా అంతే, నాకు తెలిసి ఒక 40 to 55% మాత్రమే వర్క్ అనేది కంప్లీట్ అయింది. ఇంకా ఫుల్ ఫినిషింగ్ అయితే కాలేదు. అయినా కూడా అప్పుడే మనకి లుకింగ్ అనేది అప్పుడే కనబడిస్తుంది అనమాట ఈ వినాయకుడిలో. అంటే ఇక్కడ మనకి ఈ ప్రత్యేకంగా వీళ్ళు ఈ కోల్కతా కళాకారులు ఎట్లా అంటే ఫినిషింగ్ అనేది మనకు మంచిగా ఇస్తారనమాట. మట్టితోనే చేసేది, ఫినిషింగ్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి కావాలంటే ఈ సైడ్ మీరు చూసేయచ్చు. ఆ ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అంతా మట్టితోనే అనమాట చేసేది వీళ్ళు, ఏవి కలుషితం అనేది ఉండదు.
లోకల్.
మనకి చిన్న చిన్న వినాయకులు అయితే ఉన్నాయన్నమాట, అందంగా అలంకరింపబడుతున్నాయి. ఇంకా మనకు ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ మన హిందూపురంలో ఆర్డర్ ఇచ్చినవేనా?
అంటే హిందూపూర్ కన్నా ఎక్కువ చుట్టుపక్కల నుంచి వచ్చే వాళ్ళే జాస్తి.
ఓకే ఓకే
అవుట్ సుమారు ఒక 30-40 కిలోమీటర్ నుంచి Lepakshi, Madakasira ఇట్లా మొత్తం అరౌండ్ హిందూపూర్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే ఇక్కడ ఆర్డర్ ఇచ్చేది.
okay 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 okay. అన్న వాళ్ళు అంటున్నారు మన హిందూపురే కాదు, మన హిందూపూర్ చుట్టుపక్కల అందరూ వచ్చి ఇక్కడికే మట్టి వినాయకులే కావాలి అనే దానిపైన ముందుగానే వచ్చి ఆర్డర్ ఇచ్చారనమాట. ఇక్కడ కనబడిస్తున్న వినాయకులు అన్నీ చూడండి ఒకసారి స్టార్టింగ్ నుంచి ఇక్కడ అన్న టోటల్ ఎన్ని విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ?
సుమారు ఇక్కడ ఒక 40-50 దగ్గర
40 నుంచి 50 విగ్రహాలు అయితే మనకు అప్పుడే ఆర్డర్ ఇచ్చేసారనమాట. ఇక్కడ అప్పుడే 50% వర్క్ కూడా కంప్లీట్ అయింది. ఫినిషింగ్ అంటే ఏకదమ్ ఎక్సలెంట్గా చేస్తున్నారన్నమాట. ఇక్కడ గమనించవచ్చు మీరు. మీద కూర్చొని అనమాట బొజ్జ వినాయకుడు మనకు బ్లెస్సింగ్స్ అనేది ఇస్తున్నారనమాట. ఇది నాకు తెలిసి శివుని రూపంలో ఉందన్నమాట వినాయకుడు. ఓం నమ శివాయ. ఈయన వృక్షంలో సింహాసనం పైన కూర్చొని ఉన్నారన్నమాట బొజ్జ వినాయకుడు. ఒకసారి చూడండి, మహారాజు వినాయకుడు లాగున్నాడు. ఇక్కడ కూడా సింహం పైన మనకు గజరాజు లాగా కూర్చున్నాడు. చూసేయండి ఒకసారి. కోల్కతా నుంచి వచ్చిన మట్టి కళాకారుని ఆయనైతే ఇక్కడ ఉన్నారు. వారి దగ్గర అయితే మనం కొన్ని విషయాలు అయితే తెలుసుకున్నాం. నమస్తే జీ.
नमस्ते, जय श्री राम, जय गणेशा।
జై శ్రీరామ్, జై గణేష. కిధర్ से आए भाई?
मैं कलकत्ता से आया।
कोलकाता से आए.
हाँ,
कितना लोग आइए?
10 आदमी आया कलकत्ता से। मेरा नाम विनय पाल है। मैं मट्टी का गणेशा बनाता इधर। अभी फोटो का काम क्या भी नहीं, मेरे पास रेडीमेड है। कोई कस्टमर आएगा तो इधर आ जाओ, ऑर्डर करो।
ओके, स्टार्टिंग कितना फीट स्टार्ट?
स्टार्टिंग 5 फीट से 12 फीट तक लास्ट।
12 फीट.
हाँ, 12, 11, 10।
ओके, 12 11 20। Okay
yeah photo design same print.
okay
ये क्या भी फोटो लेकर आएगा तो बना कर देता, लेकिन अभी टाइम नहीं।
ओके
और 3 महीना पहले आना, फोटो में काम करेगा तो 3 महीने पहले आना,
3। ఓకే ఓకే.
ఆర్డర్ కావాలంటే కొంచెం త్వరగా బుక్ చేసుకోండి, చేయిస్తాం.
तब गणेश रेडी होता।
అచ్చా భాయ్. అన్న అన్నారనమాట. ఇప్పుడు మట్టి కళాకారు అయితే అన్న అన్నాడు, మనకు స్టార్టింగ్ 5 ఫీట్స్ నుంచి 15, 16, 17 అట్లా 20 అడుగుల వరకు చేస్తున్నామంటారు. ఇక్కడ టెంట్స్ ఈ వర్క్షాప్లో అయితే వాళ్ళు 15 అడుగుల వరకు మాత్రమే చేస్తారు. అదే ఇంకా పెద్ద హైట్ కావాలంటే మనకు అక్కడే టెంట్ వేసి వాళ్ళే స్వయంగా వచ్చి చేస్తామంటున్నారు. స్టార్టింగ్ మనకు 5 ఫీట్స్ నుంచి 15 ఫీట్స్ వరకు ఇక్కడ ఉన్నాయన్నమాట విగ్రహాలు. ఇప్పుడు చూపించేద్దాం. 2 సైడ్స్ కూడా నెమిలి మనకి డిజైన్స్ అయితే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్లో బాగా మంచిగా కనబడిస్తుంది.
ఇక్కడ కూడా అమ్మవారు అయితే మనకి వెనక బ్యాక్ సైడ్ అయితే ఇచ్చారనమాట. డిజైన్ లుక్ అట్రాక్టివ్గా అయితే కనబడిస్తుంది. కింద అయితే మనకి గజరాజుని అంటే వారిపైన నాట్యం చేస్తున్నట్లుందనమాట ఈ విగ్రహము. చేతిలో గద కూడా ఉంది. ఇంకా ఇక్కడైతే మనకు వినాయకుడు ఛత్రపతి మోడల్లాగా ఉందన్నమాట. ఇది ఇంకా ఫుల్ ఫినిషింగ్ అయితే కాలేదు, అయినా మీరు గమనించవచ్చు ఆ రుమాలు అయితే మనకి ఛత్రపతి శివాజీ కట్టిన రుమాలు లాగా ఉంది. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి సింహము మనకి డిజైనింగ్ అయితే ఇచ్చారనమాట. ఇది కూడా లుకింగ్ అట్రాక్టివ్ గానే ఉందన్నమాట. ఇదైతే కొద్దిగా కొత్త మోడల్ లాగా అనిపిస్తుంది. సైడ్లో అంతా మనకి డ్రాగన్స్, చుట్టుపక్కల డ్రాగన్స్ అయితే వచ్చాయి. ఇంకా పైన వచ్చేసి మనకి అవే తలలు అనేది మనకి ఆర్చ్ లాగా వచ్చిందనమాట. ఇది కూడా మంచిగా కనబడిస్తుంది మనకు. ఇక్కడ చూసుకుంటే వినాయకుడు I think ఇది గిటారు లాగా అంటే మనకు వీణ లాగా కనబడిస్తుంది అనమాట. ఇంకా మనకి ఫుల్ ఫినిషింగ్ కాలేదు కాబట్టి మ్యాక్సిమం మనం గెస్ చేయగలము. గిటారు లాగా I mean వీణ లాగా ఉందన్నమాట. వినాయకుడు వీణ వాగిస్తున్నట్లు చూస్తున్న విగ్రహానికి మనకి రెండు చుట్టుపక్కల సింహాలు అయితే గాండ్రిస్తూ ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి చిన్న వినాయకుడు కొత్త మోడల్లో ఉందన్నమాట. ఒక పువ్వు పుష్పము మీద కూర్చున్నట్లుంది. ఇక్కడ ఎవరో ఒకరు భక్తుడు అనేది కూర్చొని ఉన్నాడు. ఇంకా మనకి ఆంజనేయ స్వామి అనుకుంటున్నాము. చూడండి ఒకసారి, ఇంకా ఫుల్ ఫినిషింగ్ అయితే ఇయ్యలేదనమాట. నేను గెస్ చేశాను ఆంజనేయ స్వామి అని, మేబీ మీరు కామెంట్ చేయొచ్చు. మనకి ఇక్కడ బ్యాక్గ్రౌండ్ అయితే కమలము అయితే ఉందన్నమాట. చిన్న వినాయకుడు ఆయన అందంగా ఉన్నాడు చూడండి ఒకసారి. ఓకే, ఇంకా ఈ వినాయకుని గురించి మాట్లాడుకుంటే ఏం చెప్పినా తక్కువే అనమాట. జై శ్రీరామ్ అనమాట. హనుమంతుని పైన ఆ బొజ్జ వినాయకుడు బాణం వేస్తున్న రూపంలో అయితే కనిపిస్తున్నాడు మనకు. ఒక్కసారి చూసేయండి కింద నుంచి. జై శ్రీరామ్. గజరాజు ఆయన పైన నాట్యం చేస్తూ ఉన్నాడు అనమాట. టైగర్, లెపడా, చిరుతానా, మీరే చెప్పండి అది. ఆయన పైన బొజ్జ వినాయకుడు గజంగా కూర్చొని ఉన్నాడు అనమాట. వినాయకుడు నాట్యం చేస్తున్నాడు. బ్యాక్గ్రౌండ్లో అయితే మనకు ఏనుగు ఫేస్ అయితే వచ్చిందనమాట. ఇది కూడా కొంచెం కొత్తగా కనిపిస్తుంది మనకు. ఈ వర్క్షాప్లో అయితే కొన్ని హైలైటెడ్గా ఉన్నాయన్నమాట. అన్న ఇవి కనబడిస్తున్నాయి కదా, ఇవి ఎంత హైట్ ఉండొచ్చునా?
ఇదంతా ఒక 10 అడుగులు ఉంటాము.
ఈట కాకుండా 10 అడుగులు ఉంటుంది.
10 అడుగులు ఉంటాయి.
ఇప్పుడు చూడండి మీరు గణపతి ఇక్కడ ఇంకా ఫినిషింగ్ అయితే రాలేదు. హైట్ వచ్చేసి 10 ఫీట్స్ ఉంటుంది అనమాట. ఇది కూడా కొత్త మోడల్ వినాయకుడు బొజ్జ గణపయ్య.
మీకు వీళ్ళ పనితనం మీకు అసలు ఇప్పుడు ఇందాక చూసారు కదా అందరూ.
అవును
ఇప్పుడు మీరు వీళ్ళ పనితనం గురించి తెలుసుకోవాలంటే ఈ రెండు వినాయకుడు చూస్తే మీకు అంతా క్లారిటీ వచ్చేస్తుంది. చూస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది.
అన్న అంటున్నారంటే ఇక్కడ కళాకారులు ఎవరైతే వాళ్ళు చేస్తున్నారో వాళ్ళ పని ఎలా ఉంటుంది అని మనం ఈ రెండు విగ్రహాలు చూస్తే చాలు అని నరసింహస్వామి బొజ్జ వినాయకుని అయితే కూర్చోబెట్టుకున్నారు అనమాట. కొత్త మోడలు. స్టార్టింగ్ నుంచి చూడండి మీరు ఒక్కసారి బాగా గమనించండి.
ఫేస్ జూమ్ చేసి
ఆ ఫినిషింగ్ చూడండి, మనకి నరసింహస్వామికి ఎలాగ ఇచ్చారో, నిజంగా లేచేస్తున్న విధంగా అయితే ఉన్నారనమాట నరసింహస్వామి. ప్రజెంట్ మనకి సోషల్ మీడియాలో అయితే ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట ఈ వినాయకుళ్ళు. చూస్తుంటేనే గూస్ బాంబ్స్ వస్తాయన్నమాట. అలాంటిది మన హిందూపురంలో కూడా చేపిస్తున్నారు. చూసేయండి ఒక్కసారి. అంటే హనుమాన్ రూపంలో కూర్చున్నాడు అనమాట. హనుమాన్ పైన మనకి విగ్రహము బొజ్జ వినాయకుడు అయితే ఉన్నాడనమాట. చూడండి ఒక్కసారి, చూస్తుంటేనే గూస్ బాంబ్స్ అయితే వస్తుందన్నమాట మనకి. జై శ్రీరామ్, జై గణేష. చూస్తుంటేనే లేచి రావడానికి సిద్ధంగా ఉన్నాడు అనమాట. అంటే మనకి 50% మాత్రమే కంప్లీట్ అయింది. బొజ్జ వినాయకుడు అయితే అందంగా కనబడిస్తున్నాడు. జై బోలా గణేష్ మహారాజ్ కే జై. ఇక్కడైతే మనకు డమరుకం పైన కూర్చున్నట్లు విధంగా ఉంది. ఈయన మనకు బ్లెస్సింగ్ ఇస్తున్నాడు. అంటే సరస్వతి రూపంలో ఉన్న రకంగా కనబడిస్తుంది. పక్కలో మనకు 2 తలకాయలు అయితే ఉన్నాయన్నమాట. టోటల్ 3 హెడ్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా కొంచెం కొత్త రకంగా అనిపిస్తుంది అనమాట. జై బోలో గణేష్ మహారాజ్ కే జై. హైదరాబాద్లో అయితే ట్రెండింగ్గా నడుస్తుంది అనమాట. ఆ వినాయకుని కూడా ఇక్కడ చేసేస్తున్నారు. నాకంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది మన హిందూపూర్లో ఇలాంటి వినాయకుడు చేస్తున్న దానికి. ఒక్కసారి చూసేయండి ఆ బొజ్జ వినాయకుడిని. చూడండి ఎంత బాగున్నాడో, క్యూట్గా ఉన్నాడు అన్నమాట బొజ్జ వినాయకుడు. చూస్తుంటేనే మనకి అంటే I mean feeling అనేది లోపల నుంచి వస్తుంది అనమాట, ముద్దు పెట్టుకోవాలని. చిన్న బాబు, చిన్న విగ్రహం అనమాట ఇది. అయినా ఎంత మంచిగా ఉందో. జై బోలో గణేష్ మహారాజ్కి జై. శివుని ఆకారంలో అయితే మనకు గణనాథుడు అయితే దర్శనం ఇస్తున్నాడు. ఇంకా బ్యాక్ సైడ్ అయితే మనకి 5 కిరీటాల రూపంలో ఉన్నాయన్నమాట. వారి ఫేసెస్ ఏమో మనకి అంతగా తెలియదు. చూడండి కావాలంటే ఒకసారి బ్యాక్ సైడ్ మళ్ళీ నాగపడుగులు అయితే వచ్చాయి. ఒక్కసారి ఓవరాల్గా టోటల్గా ఒకసారి చూసేయండి విగ్రహాన్ని. బాగా మంచిగా ఉంది విగ్రహం. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఆవు విగ్రహం అయితే ఉందన్నమాట మనకు. శివుని రూపంలో ఆవు కింద అయితే ఉంది. ఈ విగ్రహాన్ని ఒకసారి చూసేయండి. పక్కలో హంసలాగా ఉంది మనకు. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇక్కడ దుప్పి అయితే ఉందన్నమాట. అలాగే మన ఎలుక వాహనం కూడా ఉంది. చంద్రుడి పైన అయితే మనకు గజరాజు కూర్చున్నాడు అనమాట. ఇక్కడ గద్ద ఈగల్ మీద వినాయకుడు అయితే ఉన్నాడు. చూసేయండి ఒకసారి. అంటే నాట్యం చేస్తూ విధానంగా ఉన్నాడు అనమాట. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఈ సైడ్ అయితే మనకు పులి గాండ్రిస్తూ ఉన్నది. పులి పైన మనకు బొజ్జ వినాయకుడు నాట్యం చేస్తూ సింహాసనం లాగా కూర్చొని ఉన్నాడు అనమాట. వెనక డిజైనింగ్ ఆర్చ్ అయితే మనకు వీళ్ళు మంచిగా ఇచ్చారు. ఒక్కసారి గమనించండి డిజైనింగ్ ఆర్చ్ అయితే. ఈ సైడ్ మనకు హనుమంతుడు రూపంలో ఉన్నాడు అనమాట. హనుమంతుని మీద బొజ్జ వినాయకుడు అయితే కూర్చొని ఉన్నాడు. మనకు బ్లెస్సింగ్స్ అనేది ఇస్తున్నాడు అనమాట. బ్యాక్ సైడ్ అయితే మనకు శంఖం రూపంలో ఉన్న ఆర్చ్ డిజైనింగ్ అయితే ఇచ్చారనమాట.
శివుడు, పార్వతి అలాగే బొజ్జ వినాయకుడు ముగ్గురు కలిసి ఇక్కడ ఉన్నట్లు విధంగా ఉందన్నమాట. ఈ వినాయకుని కూడా మీరు ఒక్కసారి చూసేయండి. ఓం నమ శివాయ నమః, గం గం గణపతయే నమః. శివుని రూపంలో అయితే ఉందన్నమాట. అలాగే ఇంకా చుట్టుపక్కలంతా ఆర్చ్ డిజైనింగ్కి మనకు నాగుపడుగులు అయితే ఇచ్చారనమాట. చూడండి ఒక్కసారి ఓవరాల్. ఓం నమ శివాయ. ఒక సైడు ఆవు, ఒక సైడు సింహము, శివుని రూపంలో మనకు మూడు తలకాయలతో మనకు వినాయకుడు అయితే దర్శనం ఇస్తున్నారనమాట. అన్నవారైతే ఇంకా ఫినిషింగ్ చేస్తున్నారనమాట. చూడండి ఒకసారి లైవ్లో ఫినిషింగ్ అనేది ఎలా చేస్తారన్నది. జై బోలో గణేష్ మహారాజ్కి జై. అలాగే ఆర్చ్ కూడా చూడండి, బ్యాక్ సైడ్ మనకు ఆర్చ్ డిజైనింగ్ కూడా ఎంత మంచిగా అనేది ఇచ్చారు. పైన నాగుపడుగులు, ఒక అలాగే రింగ్ కూడా ఓం నమ శివాయ రూపంలో అయితే ఉందన్నమాట. ఇది వేణుగు రూపం ఉంది. ఆ సైడ్ వచ్చేసి మనకి లయన్ అంటే సింహాల తలకాయలు అయితే 1 2 3 4 తలకాయలు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. గర్జిస్తున్నట్లుగా, అలాగే వినాయకుడు మనకు నాట్యం చేస్తున్నట్ల విధానంగా ఉన్నాడు. ఇంకా బ్యాక్గ్రౌండ్ మనకైతే ఈ మడలో అయితే వస్తుందన్నమాట. మనకు మట్టి వినాయకులు చేయడం అంటే అంత సులభం కాదు, చాలా అంటే చాలా కష్టం అనమాట. చూడండి ఒక్కసారి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు. ఒకరు ఒక వర్క్ అయితే చేస్తుంటారన్నమాట. జాగ్రత్తగా కేర్ఫుల్గా చేస్తుంటారనమాట. చూడండి. ఆయన అన్న, ఇక్కడ వీళ్ళు డిజైనింగ్ అనేది ఎలా ఇస్తారు మనకు?
Hi bro. ఇప్పుడు మీరు ఏదన్నా మీ ఫొటోస్ ఏమన్నా సెలెక్ట్ చేసుకుని వస్తే మీకు నచ్చిండేది దాన్ని బట్టి మీకు ఎట్లా కావాలంటే అట్లా చేస్తారు ఇక్కడ.
మనం ఎలాంటి ఫోటో అయితే ఇస్తే అలాగే అనేది వాళ్ళ విగ్రహం అనేది మనకి రెడీ చేస్తారనమాట. గత ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు వీళ్ళు?
అవును. ఒక 9 ఇయర్స్ నుంచి చేస్తున్నారు బ్రో.
9 ఇయర్స్ నుంచి చేస్తున్నారు.
చేస్తున్నారు. అంతా మట్టితోనే, ఇదో మట్టి గడ్డి అంతా దీంతోనే.
ఓకే
మళ్ళీ ఇదంతా అయిపోయిన తర్వాత వచ్చి ఇదో అక్కడ చేస్తున్న కలకత్తా మట్టి ఫినిషింగ్ వస్తుంది.
ఓకేనా,
అది వాళ్ళది, వాళ్ళు కలకత్తా నుంచి తీసుకొని వస్తారు వాళ్ళు.
ఓకే. ఏమన్నా
కలకత్తా నుంచి వాళ్ళు తీసుకొని వస్తారు పార్సల్ ఇక్కడికి.
ఓకే, ఆ మట్టి అనేది కోల్కతా నుంచి తీసుకొస్తారు ప్రత్యేకంగా.
తీసుకొని వస్తారు.
అదే అందువలన వీళ్ళకి అవుట్లుక్ అనేది చాలా మంచిగా వస్తుంది అనమాట.
అవునవును, అవుట్పుట్ బాగా వస్తుంది దాని నుంచి మట్టి.
ఓకే, మనం అనుకున్నంత ఈజీ అయితే కాదనమాట మట్టి వినాయకుల్ని చేయడం. చాలా శ్రేష్టము, కానీ అంతే కష్టం ఉంటుందన్నమాట మట్టి వినాయకులు చేయాలంటే. జై బోలో గణేష్ మహారాజ్కి జై. కోల్కతా కళాకార్స్ బొంబాయి గణేష్ డిజైన్స్.